ఒకవేళ యుద్ధం కానీ వస్తే రెండు దేశాలకి కూడా నష్టం వాటిల్లుతుంది. అంటే వాళ్ళకి తీవ్ర స్థాయిలో జరగచ్చు. సో మనకు ఎంతో కొంత కూడా నష్టం వచ్చేటటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. సరే, అవన్నీ కూడా పక్కన పెడితే నిన్నటి నిన్న మొన్నటి వరకు కొన్ని ఆరోపణలు వచ్చాయి. ఏంటి అంటే ఆ ఆరోపణలు ఎస్పెషల్లీ కొంత ఏంటంటే అది అక్కడ ఉన్నటువంటి అధికారుల మీద, పోలీసుల మీద చర్యలు తీసుకోలేదు. ఈ ఘటన జరిగినా సరే కనీసం ఆ అంశాన్ని పక్కన పెట్టేసి యుద్ధం అనేటువంటి అంశాన్ని తెరపైకి తీసుకొచ్చారని. సో నాకు నిన్నే వచ్చింది డాక్యుమెంట్, నిన్నే అనుకుంటా ఐదో తేదీ ఆరు మంది పోలీసుల్ని అనంతనాగ్ జిల్లాలో కూడా ట్రాన్స్ఫర్ చేశారు. అంతేకాకుండా కొంతమందిని కూడా సస్పెండ్ చేసినట్టు నాకు సమాచారం వస్తుంది. అందులో పహల్గాము ఎస్హెచ్ఓ అనంతనాగు, అలాగే కోసినాగు, అలాగే ఆషిమ్ మునాక్ అనేటటువంటి ఒక ఆరు మొత్తం ఒక ఆరు పోలీస్ స్టేషన్లకు సంబంధించినటువంటి పోలీసులను కూడా సస్పెండ్ చేశారు. అలా కొంతమంది ట్రాన్స్ఫర్ కూడా చేసినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది ఇక్కడ. సరే, ఇవన్నీ కూడా పక్కన పెడితే మనం అసలు వాస్తవంగా ఏంటి, ఎందుకు ఇప్పుడు సివిల్ మాక్ డ్రిల్ చేయాల్సినటువంటి అంత ఆవశ్యకత ఏంటంటే యుద్ధానికి వెళ్ళేటటువంటి ఛాన్సెస్ ఉన్నాయా? అంటే పాకిస్తాన్కి ఒకసారి గట్టిగా బుద్ధి చెప్పేస్తే ఇక భవిష్యత్తులో ఇలాంటి ఇబ్బందులు ఉండవు అనేటటువంటి ధోరణితో ఏమన్నా india ముందుకెళ్తుంది అనుకోవచ్చా మనం?
రాజు గారు, మీకు, రామ్మోహన్ రావు గారికి, బాజీ గారికి, ఆ వీక్షకులకి అందరూ కూడా నమస్కారాలు. నాకు ముందు మాట్లాడిన ఇద్దరు కూడా చాలా అద్భుతంగా అనలైజ్ చేశారు. బాజీ గారు అయితే ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకి గుణపాఠం చెప్పాలా, మళ్ళా తిరిగి కోలుకోకుండా చేయాలని చాలా గొప్పగా చెప్పారు.
ఎస్
ఇద్దరిని కూడా నేను నా హృదయపూర్వకంగా అభినందిస్తున్నా.
ఎస్
ఇద్దరు గొప్ప దేశభక్తులు, ఇద్దరు కూడా దేశం కోసము ఏమైనా చేయడానికి సిద్ధం అనేది వాళ్ళిద్దరి మాటల్లో నాకు అర్థమైంది.
గ్రేట్.
ఒకటి. రెండోది, మీరు కొంతమందిని సస్పెండ్ చేశారు, దాని మీద స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వేశారు, దాన్ని దర్యాప్తు జరుపుతుంది, ఆ రిపోర్ట్లు కూడా వచ్చాయి.
అవును
మధ్యలో కొంతమందిని మీరు ఇప్పుడు ప్రస్తావించినట్టుగా ఆ వారిని సస్పెండ్ చేయడం కూడా జరిగింది. ఆ రాజుగారు, మనం నిద్రపోయే వాళ్ళని లేవగొట్టచ్చు, కానీ నిద్రపోతున్నట్టుగా నటించే వాళ్ళని మనం లేవగొట్టగలమా? ఇది ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు తప్పులు జరిగాయి, తెలియక తప్పు జరిగింది.
అవును.
పాకిస్తాన్లో కొంతమంది ప్రభుత్వానికి సంబంధం లేకుండా కొంతమంది దుర్మార్గులు వ్యవహరిస్తున్నారు కాబట్టి pakistan ప్రభుత్వాన్ని తప్పు పట్టవలసిన అవసరం లేదు, అక్కడ ప్రజలు తప్పు పట్టవలసిన అవసరం లేదు అని మనం ఆలోచన చేయొచ్చు. కానీ భారతదేశంలో జరిగే ప్రతి టెర్రరిస్ట్ యాక్టివిటీ కింద ప్రభుత్వం ప్రత్యక్షంగా పాల్గొన్నది pakistan ప్రభుత్వము, ఐఎస్ఐ వాళ్ళు, మిలిటరీ అధికారులు, వాళ్ళకి ట్రైనింగ్లు ఇచ్చారనేది మన దగ్గర పక్కాగా సమాచారం ఉంది. అనేక సందర్భాల్లో ఈ సాక్ష్యాలన్నీ కూడా మనం pakistan ప్రభుత్వం ముందు పెట్టాం. అయినా pakistan ప్రభుత్వం ఏమీ చర్యలు తీసుకోవడం లేదు. ఈరోజు హఫీజ్ సయ్యద్ లాంటి వాళ్ళకి నేరుగా మిలిటరీ రక్షణ కల్పించారు. హఫీజ్ సయ్యద్ లాంటి వాళ్ళకి నేరుగా మిలిటరీ రక్షణ, Hafiz Saeed designated terrorist U N O ప్రకటించింది ఒకటి. రెండోది, మన పహల్గామ్ ఇన్సిడెంట్ చాలా దారుణం. ఇద్దరు కూడా మాట్లాడిన విషయాల్లో పహల్గామ్ ఇన్సిడెంట్ ద్వారా భారతదేశంలో మత కల్లోలాన్ని సృష్టించి భారతదేశాన్ని అన్ని రకాలుగా బలహీనపరచడానికి చేసిన చర్యగా చర్యది. అయినప్పటికీ కూడా భారతదేశంలో ప్రజలు సంయమనం పాటించారు, హిందువులు ముస్లింలు అందరూ కూడా సోదర భావంతో ఉన్నారు అని చాలా స్పష్టంగా చెప్పారు. దీని వెనక అంతర్జాతీయ కుట్ర ఉందని కూడా మనకి వార్తలు వస్తున్నాయి. చైనా pakistan రెండు కలిసి చేసే, ఎందువల్లంటే చైనా ఒక పెద్ద ఆర్థిక శక్తిగా తయారవుతుంది. చైనాలో ఉండే అనేక పారిశ్రామిక కంపెనీలన్నీ కూడా చైనా నుంచి బయటకు వచ్చి భారతదేశంలో వాళ్ళ ఆఫీసులో వాళ్ళ ఫ్యాక్టరీలో ప్రారంభించాలని IT కానివ్వండి లేదా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లు కానివ్వండి అనే వార్తలు వస్తున్న సందర్భంలో భారతదేశంలో డిస్టర్బెన్స్ ఉన్నాయి, భారతదేశంలో శాంతి భద్రతలు బాగలేవు, భారతదేశంలో అల్లకల్లోలంగా ఉందని ఒక వాతావరణాన్ని ప్రపంచానికి తెలియజేయడం ద్వారా చైనా కంపెనీలన్నీ కూడా భారతదేశానికి రాకుండా ఆపడం కోసము pakistan చైనా కుట్ర పంది అనేది కూడా వార్తలు వస్తున్నాయి. ఇవన్నీ కూడా భవిష్యత్తులో నిజాలు అబద్ధాలు తేలుతాయి. నాకు ఒక చిన్న ఇది ఎక్కడో చదివాను నేను, మావో మావో సెట్టింగ్ ఆ రాసిన పుస్తకంలోనూ ఎక్కడ ఆయన వాక్య, ఆయన చాలా మంది అడిగారంట, నువ్వు ఎంత విప్లవాలు చేస్తున్నావు, ఇంతమంది చనిపోతున్నారు, ఏమిటా ఇది అవసరం అని. ఆయన ఒకటే చెప్పాడు, చైనాలో సగం మంది చనిపోవచ్చు, ఎస్ దానికి సిద్ధంగా ఉన్నాం, కానీ మేము అనుకున్నది సాధిస్తాం అని ఒక మాట అన్నాడు. కాబట్టి ఈరోజు మనము ఎవరు చనిపోతారో ఎవరు బతుకుతారో అనేది పక్కన పెడితే భారతదేశం ఒక దేశంగా నిలబడడం కోసం, భారతదేశం యొక్క ఆ పౌరుల యొక్క రక్షణను కాపాడడం కోసము ఈ మనం ఏమి చర్యలు తీసుకోవాలా అనేది కేంద్ర ప్రభుత్వం చాలా లోతుగా ఆలోచిస్తుంది. నాకు ముందు మాట్లాడే పెద్దలందరూ కూడా చెప్పారు, కేంద్ర ప్రభుత్వం ఏ విధమైన చర్యలు తీసుకున్నది, ఏ విధంగా pakistan ఆ అన్ని వైపుల నుంచి ఉక్కిరి బిక్కిరి చేస్తుంది అని కూడా చెప్పారు. కానీ ఇది సరిపోతుందా? దీన్ని ఇప్పటి ఇప్పటి వరకు ఒకవేళ pakistan ఉక్కిరి బిక్కిరి అయిందని అనుకుంటా అనుకుందాం అనుకోండి, ఉక్కిరి బిక్కిరి అవుతుంది. కానీ వాళ్ళు రియలైజేషన్ అయ్యారనుకోండి, మనం తప్పు చేసాం, ఏం చేసి ఉండాలి ఇప్పటి వరకు? మీ పహల్గాం ఇన్సిడెంట్ కి సంబంధించి మా వాళ్ళని మీకు మా దాని వెనక మా వాళ్ళ హస్తం ఉంది, అయ్యే ఆర్మీ చీఫ్ దాంట్లో ఇన్వాల్వ్ అయినాడు చాలా స్పష్టంగా తెలుస్తుంది, హఫీజ్ సయ్యద్ లాంటి వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అయ్యారు స్పష్టంగా తెలుస్తుంది. కాబట్టి మేము దీన్ని ఎంకరేజ్ చేయము, ఈ టెర్రరిస్టులందరినీ కూడా మీరు ఏదైతే కోరుతున్నారో అవన్నీ కూడా భారతదేశానికి అప్పచెప్తాము, ప్రభుత్వానికి ఏం సంబంధం లేదని చెప్పు ఉండాలా. కానీ అది జరగడం లేదు కదా. హఫీజ్ సయ్యద్ లాంటి వాళ్ళు కూడా ఆ మిలిటరీ రక్షణ కల్పించింది. ఆ మునీర్ అనే అతను కూడా ఇంకా pakistan చీఫ్ గా ఉంటున్నాడు, అవాకులు పెవాకులు పేలుతున్నాడు. కాబట్టి pakistan ప్రభుత్వం ప్రత్యక్ష ప్రమేయం ఉందనుకున్నప్పుడు మనం ఏమి చర్య తీసుకోవాలి? రెండు రకాల యుద్ధాలు మనం చేస్తుంటాం. ఇప్పటి వరకు కూడా డిప్లొమాటిక్ వార్ అన్నాం మనం, దౌత్య యుద్ధం చేశాం. ఈ దౌత్య యుద్ధంలో ఏం చేసాము? pakistan ప్రపంచంలో ఏకాకిం చేశాం.
pakistan ఒక రకంగా బొచ్చు తీసుకుని అడుక్కునే పరిస్థితికి తీసుకొచ్చాం.
Yes.
అయినప్పటికీ కూడా పాకిస్తాన్కి ఏమన్నా బుద్ధి వచ్చిందా? అయినా pakistan ఏమన్నా ఎక్కడ pakistan ఇప్పుడు పంతొమ్మిది వందల నలభై ఏడు వరకు ఈ దేశంలో భాగము, ఒక విశాలమైన భారతదేశంలో pakistan భాగము. వాళ్ళు సరే అనేక కారణాలు, మత కారణాల ఇంకేదో కారణాల వల్ల విడిపోయారు. కానీ ఇంత విశాలమైన భారతదేశము, నూట నలభై కోట్లు ఉండే భారతదేశంతో ఏ విధంగా సఖ్యతగా ఉండాలా? వాళ్ళ ఆర్థిక పరిస్థితులు బాగలేనప్పుడు మా సోదరులు మీరంతా మీకోసం మీ భారతదేశంలో ఏదైనా ఇబ్బంది కలిగితే మాకు ఇబ్బంది కలుగుతుంది. మనం గతంలో ఒకప్పుడు కలిసి ఉన్నాము, ఈ సందర్భంగా మీతో మేము అండగా ఉంటాము, మాకు మీరు అండగా ఉండండి, ఆర్థికంగా ఒకరికొకరు మనం ఇచ్చిపుచ్చుకున్నాము. ప్రపంచంలో ఒకప్పటి భారతదేశం అఖండ భారతదేశం, మనందరం కూడా ప్రపంచంలో ఒక గొప్ప దేశంగా ఇతర దేశాల దృష్టిలో ఉందామని ఒక ఆలోచన పాకిస్తాన్కి రావాలి కదా. కానీ ఆ ఆలోచన రాలేదే. మీరు ఇందాక వాళ్ళకి ఎందుకు ఇంత గంభీర గంభీరం ప్రదర్శిస్తున్నారు? మేకపోతులు కూడా గంభీరం ప్రదర్శిస్తాయి కదా, దాన్ని అందుకనే కదా మనం మేకపోతు గంభీర్యం అనుకుంటుంటాం. ఈరోజు pakistan కూడా మేకపోతు గాంభీర్యము.
Okay sir.